Welcome to Ismart Salomi. Cinema ఇండస్ట్రీకి హీరోగా రాణించడం అంత సులభం కాదు. ఎంతోమంది సినిమాల్లో సక్సెస్ కాకముందు ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. కొంతమంది అసిస్టెంట్ డైరెక్టర్స్గా కూడా పనిచేశారు. మరికొంతమంది జూనియర్ ఆర్టిస్టులుగా చేసి ప్రేక్షకులను మెప్పించారు. అలాగే ఈ హీరో కూడా ఎన్నో కష్టాల తర్వాత నటుడిగా సక్సెస్ అయ్యారు. ఇప్పుడు ఆయన పాన్ ఇండియా హీరో. సినిమా ఇండస్ట్రీకి రాణించడానికి లుక్స్ ముఖ్యం కాదు, నటనే ముఖ్యం. చాలామంది తమ నటనతో స్టార్స్గా ఎదిగారు. చాలామంది సినిమాల్లోకి రాకముందు ఎన్నో కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొని ఇప్పుడు స్టార్స్గా రాణిస్తున్నారు. అలాగే ఓ హీరో కూడా ఇండస్ట్రీకి రాకముందు ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఇప్పుడు వందల కోట్లకు పైగా ఆస్తులు సంపాదించారు. అప్పట్లో ఒక పూట తిండి తినడానికి కూడా ఎన్నో కష్టాలు పడిన ఆ హీరో ఇప్పుడు పాన్ ఇండియా స్టార్. తన నటనతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. ఇంతకీ ఆ హీరో ఎవరో తెలుసా? ఎన్నో సూపర్ హిట్ సినిమాలతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు ఆ హీరో. ఇంతకు ఆయన ఎవరో తెలుసా? ఆయనకు తెలుగు, తమిళ్ భాషల్లో అభిమానులు కూడా ఉన్నారు. ఆయన ఎవరో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హీరోగా, విలన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా ఇలా పాత్ర ఏదైనా కానీ విజయ్ దిగనంత వరకే. ఒక్కసారి ఆ పాత్రలోకి దిగాడంటే సినిమా హిట్ అవ్వాల్సిందే. పిజ్జా, నేను రౌడీనే, మహారాజా, ఉప్పెన, మాస్టర్, విక్రమ్ ఈ సినిమాల్లో విజయ్ నటనకు ఫిదా కాని ప్రేక్షకులు లేరు అంటే అతిశయోక్తి కాదు. ఇక సినిమాలోనే కాదు, బయట కూడా విజయ్ వ్యక్తిత్వానికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. అభిమానులను సొంత కుటుంబాలుగా ట్రీట్ చేసే ఆయన తీరుకు నెటిజన్లు బ్రహ్మరథం పడుతున్నారు. vijay sethupathi దుబాయ్లో అకౌంటెంట్గా పనిచేశారు. తరువాత ఇండియాకు వచ్చి ఓ థియేటర్ కంపెనీలో అకౌంటెంట్గా చేరారు. అకౌంటెంట్గా పనిచేయడం వల్ల ప్రతిరోజు నటీనటులను చూడడానికి, వారితో కలిసి ఉండడానికి, వారితో మాట్లాడడానికి, నటనా కళను అర్థం చేసుకోవడానికి వీలు కల్పిస్తుందని నేను అనుకున్నాను అని గతంలో విజయ్ తెలిపారు. అలాగే ప్రతి క్షణం మధ్యాహ్న భోజనం సమయం కూడా నేను నేర్చుకునే అనుభవం. నటీనటులు చుట్టూ ఉండడం కంటిన్యూగా క్లాస్కి హాజరైనట్లే అని vijay sethupathi అన్నారు. అలాగే ఆయన మాట్లాడుతూ జూనియర్ ఆర్టిస్ట్ నుండి హీరోగా తన ప్రయాణం గుర్తు చేసుకున్నారు. ఒకప్పుడు డబ్బు కోసం ఎక్కువ గంటలు పనిచేసిన ప్రదేశంలోనే తన మొదటి సన్నివేశాన్ని చిత్రీకరించారని తెలిపారు. ఇది ఒక వృత్తి అయితే ఈ సర్కిల్ ఇలా పూర్తవుతుందని అనుకోలేదు. ఇలాంటి సర్కిళ్లు నా లైఫ్లో చాలానే ఉన్నాయి అని అన్నారు. 2013లో పిజ్జా సినిమా ద్వారా vijay sethupathi హీరోగా మారాడు. ఈ చిత్రానికి కార్తీక్ సుబ్బరాజు దర్శకత్వం వహించారు. ఈ సినిమా అప్పట్లో పెద్ద హిట్గా నిలిచింది. నేను సినిమా షూటింగ్కి వెళ్ళినప్పుడు ఏదైనా ప్రత్యేక సన్నివేశం ఉంటే, ఆసక్తికర సన్నివేశం ఉంటే పిల్లలతో పంచుకుంటాను అని చెప్పారు విజయ్. vijay sethupathi ఆస్తులు 140 కోట్ల రూపాయలు. ఆయన దగ్గర పలు లగ్జరీ కార్లు ఉన్నాయి. విజయ్ ప్రస్తుతం చాలా సినిమాల్లో నటిస్తున్నారు. తెలుగు, తమిళ్తో పాటు బాలీవుడ్లోనూ మంచి పేరు తెచ్చుకున్నారు.